నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణలో ముఖ్యమైన జాతరలు అండి. తెలంగాణలో ముఖ్యమైన జాతరలు ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు Constable మెయిన్స్లో ఒక మార్కు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ పెడితే సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. అయితే ఆ జాతరలు ఎక్కడున్నాయి ఏందనేది చూద్దామండి. చూడండి, ఫస్ట్ చూడండి, నాగోబా జాతర అండి, ఆదిలాబాద్ జిల్లా. నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లా. ఇది గోండుల జాతర అండి. ఇది గోండులు చేస్తారండి నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లాలో. తర్వాత బుర్నూరు జాతర అండి. బుర్నూరు జాతర ఆదిలాబాద్ జిల్లా అండి. జంగుబాయి జాతర ఆదిలాబాద్, జంగుబాయి జాతర ఆదిలాబాద్. నాగోబా జాతర, బుర్నూరు జాతర, జంగుబాయి జాతర, ఈ మూడు జాతరలు ఆదిలాబాద్ జిల్లాలో కలవండి. ఇకపోతే వేలాల జాతర అండి. వేలాల జాతర మంచిర్యాల, వేలాల జాతర మంచిర్యాల జిల్లాలో కలదు. తర్వాత లింగస్వామి జాతర మంచిర్యాల జిల్లా, లింగస్వామి జాతర కూడా మంచిర్యాల జాతర. అడెల్లి పోచమ్మ జాతర నిర్మల్ అండి. అడెల్లి పోచమ్మ జాతర నిర్మల్ జిల్లాలో కలదు. ఇకపోతే ఏడుపాయల జాతర మెదక్, ఏడుపాయల జాతర మెదక్. తర్వాత కొమరవెల్లి జాతర సిద్దిపేట, కొమరవెల్లి జాతర సిద్దిపేట. తర్వాత సమ్మక్క సారక్క జాతర, సమ్మక్క సారక్క జాతర జయశంకర్ భూపాలపల్లి, సమ్మక్క సారక్క జాతర జయశంకర్ భూపాలపల్లి. తర్వాత ఐనవోలు జాతర, ఐనవోలు జాతర, ఐనవోలు జాతర వరంగల్ అర్బన్, ఐనవోలు జాతర వరంగల్ అర్బన్. తర్వాత కొత్తకొండ జాతర, కొత్తకొండ జాతర వరంగల్ అర్బన్, కొత్తకొండ జాతర కూడా వరంగల్ అర్బన్ అని. ఇకపోతే బెజ్జంకి జాతర సిద్దిపేట, బెజ్జంకి జాతర సిద్దిపేట. గొల్లగట్టు జాతర సూర్యాపేట అండి. గొల్లగట్టు జాతర సూర్యాపేట, బెజ్జంకి జాతర అయితేనేమో సిద్దిపేట అండి. ఇకపోతే కురుమూర్తి జాతర వనపర్తి అండి. కురుమూర్తి జాతర వనపర్తి. మన్యంకొండ జాతర మహబూబ్ నగర్ అండి. మన్యంకొండ జాతర మహబూబ్ నగర్ జిల్లా అండి. చిత్తారమ్మ జాతర మేడ్చల్ అండి. మేడ్చల్ మల్కాజ్గిరి అండి. చిత్తారమ్మ జాతర మేడ్చల్ అండి. ఇకపోతే మైళ్ళ చెరువు జాతర సూర్యాపేట, మైళ్ళ చెరువు జాతర సూర్యాపేట జిల్లాలో జరుగుద్ది. నల్లకొండ జాతర జగిత్యాల అండి. నల్లకొండ జాతర అనేది జగిత్యాల జిల్లాలో జరుగుతుంది. తర్వాత కొండగట్టు జాతర జగిత్యాల అండి. కొండగట్టు జాతర జగిత్యాల, ఎందుకంటే మొన్న ఇన్సిడెంట్స్ అయింది కాబట్టి కొండగట్టు జాతరని గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. కొండగట్టు జాతర జగిత్యాల. ఇకపోతే వేములవాడ జాతర అనేది రాజన్న సిరిసిల్ల, వేములవాడ జాతర రాజన్న సిరిసిల్ల. ఇకపోతే సిద్ధులగుట్ట జాతర, సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్ జిల్లా, సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్ జిల్లా. కొమ్మాల జాతర వరంగల్ రూరల్, కొమ్మాల జాతర అనేది వరంగల్ రూరల్. ఇకపోతే కొరివి జాతర వెల్పులమ్మ జాతర అండి. కొరివి జాతర వెల్పులమ్మ జాతర మహబూబాబాద్ అండి. కొరివి జాతర వెల్పులమ్మ జాతర అనేది మహబూబాబాద్ జిల్లాలో జరుగుతుందండి. ఇకపోతే తీర్థాల జాతర అండి. తీర్థాల జాతర ఖమ్మం జిల్లా. భద్రాచలం తీర్థాల జాతర ఖమ్మం జిల్లా అండి. భద్రాచలము, తేగాడ జాతర, నాగవెల్లి జాతర ఈ మూడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. భద్రాచలం జాతర, తేగాడ జాతర, నాగవెల్లి జాతర ఈ మూడు జాతరలు భద్రాద్రి కొత్తగూడెంలో జరుగుతున్నాయండి. ఇకపోతే తుల్జా భవాని చెరువుగట్టు జాతర, అడవి దేవులపల్లి జాతర అండి. తుల్జా భవాని జాతర, చెరువుగట్టు జాతర, అడవి దేవులపల్లి జాతర ఈ మూడు జాతరలు నల్గొండ జిల్లాలో జరుగుతున్నాయండి. ఇకపోతే యాదాద్రి జాతర మన భువనగిరి యాదాద్రి జిల్లాలో జరుగుతుందండి. యాదాద్రి జాతర మన నల్గొండ యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుగుతుందండి. సలేశ్వరం జాతర, రంగాపూర్ జాతర, సిరిసన గండ్ల జాతర అండి. సలేశ్వరం జాతర, రంగాపూర్ జాతర, సిరిసన గండ్ల జాతర ఈ మూడు జాతరలు నాగర్ కర్నూలులో జరుగుతున్నాయండి. సలేశ్వరం జాతర, రంగాపూర్ జాతర, సిరిసిన గండ్ల జాతర ఈ మూడు నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతున్నాయండి. గద్వాల్ జాతర గద్వాల జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతుందండి. గద్వాల్ జాతర అనేది జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతుంది. ఇకపోతే నల్లపోచమ్మ జాతర, నల్లపోచమ్మ జాతర సంగారెడ్డి జిల్లా అండి. నల్లపోచమ్మ జాతర సంగారెడ్డి జిల్లా. చేవెళ్ళ జాతర రంగారెడ్డి జిల్లా అండి. చేవెళ్ళ జాతర రంగారెడ్డి జిల్లా. ఇకపోతే చివరిది ఆల్వాల్ జాతర హైదరాబాద్ అండి. ఆల్వాల్ జాతర హైదరాబాద్ అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు ఈ 2 రోజుల్లో మరింత సమాచారం తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎవరికైనా నా వీడియో నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకే అండి, thank you.